హాయ్ అండి, మన middle class vantakalu స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా వడలు చూపిస్తున్నానండి. ఈ పద్ధతిలో చేస్తే మనకు క్రిస్పీ క్రిస్పీగా మంచిగా కుక్ అవుతాయండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాబేజీ తీసేసుకొని తురిమేసుకోవాలి. ఇలా పెద్ద పీలర్ తోటే తురిమేసుకోవాలండి. అప్పుడే మనకు వడలు అనేవి టేస్టీగా వస్తాయి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీలప్ చేసుకొని అంతా అలాగే చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. వేరే బౌల్ తీసేసుకొని బౌల్లో అదంతా క్యాబేజ్ తురిమిన క్యాబేజ్ అంతా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు క్యారెట్లు శుభ్రంగా కడుక్కొని పీలప్ చేసుకోవాలండి. మీకు పెద్దదైతే పెద్దది, చిన్న పీలప్ తోటి చిన్నది వేసుకుంటా అంటే మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసేసుకోవచ్చు. అలా అంతా పీలప్ చేసేసుకోవాలి. రెండు క్యారెట్లు మొత్తం పీలప్ చేసేసుకొని మనం ఇందాక క్యాబేజీ కూడా పీలప్ చేసుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మీ క్వాంటిటీని బట్టి శనగపప్పు వేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకోండి. చేసేసుకొని పక్కన పెట్టేసి క్యాబేజీ అందులో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ఇందాక పిండి పట్టుకున్నాం కదండి పౌడరు, ఆ శనగపప్పు పిండి ఇందులో వేసేసుకొని క్రిస్పీగా రావాలనుకుంటే బియ్యం పిండి కంపల్సరీగా వేయాలండి. మీరు తగినంత సాల్ట్ వేసేసుకోండి, తగినంత మీ స్పైసీ తగ్గట్టు కారం వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నేను ముందుగానే ఫిఫ్టీన్ మినిట్స్కి ముందుగానే నేను నానబెట్టేసుకున్నానండి శనగపప్పు. ఆ శనగపప్పు పప్పు కూడా అందులో వేసేసుకొని మనకు వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, క్యాబేజీలోనే వాటర్ అనేవి ఊరిపోతాయి. అలాగా మీకు ఇష్టం వచ్చిన షేప్లో రౌండప్గా చేసేసుకొని అంతా పక్కన పెట్టేసుకోండి. అలాగే మీకు ఏ షేప్లో ఇష్టమైతే ఉంటాయో ఆ షేప్లోనే మొత్తం అంతా చేసేసుకోవాలి. అలాగా మొత్తం అంతా పిండి మొత్తం కూడా అలాగే ముద్దలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా వేసుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీ క్రిస్పీగా ఈ వడలు అనేవి చాలా బాగా టేస్టీగా వస్తాయి. ప్యాన్ తీసుకొని ప్యాన్లో సరిపడా ఆయిల్ పోసేసుకొని హీట్ అయిన తర్వాత మంచిగా నెమ్మదిగా వేసేసుకోండి, లేకపోతే మనకు విరిగిపోతాయి. ఒకవేళ మీకు విరిగిపోతున్నాయి అని అనిపించినప్పుడు కొంచెం బియ్యపిండి కలుపుకొని అయినా వేసుకోవచ్చు. అలా వేసిన తర్వాత గోల్డెన్ కలర్లో రావాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. మొత్తం అంతా అలాగే చేసేసుకున్నాను చూడండి, చాలా బాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. లోపల కూడా బాగా పిండి ఏమి లేకుండా కుక్ అయిపోయినాయి. ఈ విధంగా మనం చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఇంకెంతో మంది చూసే అవకాశం ఉంటుందండి. Thank you for watching.